నూట నలభై ఏడేళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో నమ్మశక్యం కాని రికార్డు సాధించిన ఇంగ్లాండ్. మూడు టెస్టుల సిరీస్ కోసం న్యూజిలాండ్ లో పర్యటిస్తున్న ఇంగ్లాండ్. క్రైస్ట్ చర్చ్ లో జరిగిన తొలి టెస్టులో ఎనిమిది వికెట్ల తేడాతో విజయం. బజ్బాల్ గేమ్ తో నూట నాలుగు పరుగుల లక్ష్యాన్ని పన్నెండు పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఛేదించిన పర్యాటక జట్టు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యంత వేగంగా వంద పరుగుల లక్ష్యాన్ని అందుకున్న జట్టుగా రికార్డు. మూడు టెస్టుల సిరీస్ కోసం న్యూజిలాండ్ లో పర్యటిస్తున్న ఇంగ్లాండ్ జట్టు క్రైస్ట్ చర్చ్ లోని హాగ్లే ఓవల్ మైదానంలో జరిగిన తొలి టెస్టులో నిన్న ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. దీంతో పాటు అత్యంత అరుదైన రికార్డును కూడా తన ఖాతాలో వేసుకుంది. టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే అతి తక్కువ ఓవర్లలో వందకు పైగా పరుగులు సాధించిన జట్టుగా రికార్డులకెక్కింది. నూట నాలుగు పరుగుల లక్ష్యంతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన ఇంగ్లాండ్ బస్బాల్ ఆట తీరుతో పన్నెండు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోయి విజయాన్ని అందుకుంది. లక్ష్య ఛేదనలో ఒక పరుగుకే ఓపెనర్ జాక్ క్రాలీ ఒక వికెట్ ని కోల్పోయింది. అయితే మరో ఆటగాడు బెన్ డకెట్ దూకుడుగా ఆడాడు. పద్దెనిమిది బంతుల్లోనే ఇరవై ఏడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇందులో నాలుగు బౌండరీలు, ఒక సిక్సర్ ఉన్నాయి. అరంగేట్ర టెస్టు ఆటగాడు జాకోబ్ బెతెల్ ముప్పై ఏడు బంతుల్లో అజేయంగా అర్ధ సెంచరీ యాభై పరుగులు సాధించాడు. అతడి స్కోర్లో ఎనిమిది బౌండరీలు, సిక్సర్ ఉన్నాయి. జో రూట్ మూడు బౌండరీలు, సిక్సర్ తో పదిహేను బంతుల్లోనే ఇరవై మూడు పరుగులు చేయడంతో ఇంగ్లాండ్ సునాయాస విజయం సాధించింది. మొత్తం పన్నెండు పాయింట్ నాలుగు ఓవర్లలోనే వందకు పైగా పరుగులను ఛేదించిన ఇంగ్లాండ్ నూట నలభై ఏడేళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఆ ఘనత సాధించిన తొలి జట్టుగా అవతరించింది. గతంలో ఈ రికార్డు న్యూజిలాండ్ పేరిట ఉండేది. రెండు వేల పదిహేడులో బంగ్లాదేశ్ తో ఇదే వేదికపై జరిగిన మ్యాచ్ లో కివీస్ నూట తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో సాధించింది. ఇప్పుడు ఆ రికార్డును ఇంగ్లాండ్ తుడిచిపెట్టేసింది. అలాగే లక్ష్య ఛేదనలో ఎనిమిది పాయింట్ రెండు ఒకటి రన్ రేట్ సాధించింది. వంద ఆపై పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఓ జట్టు సాధించిన అత్యధిక రన్ రేట్ ఇదే కావడం గమనార్హం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కింగ్స్టన్ లో భారత్ తో జరిగిన మ్యాచ్ లో విండీస్ నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఆరు పాయింట్ ఎనిమిది రెండు రన్ రేట్ సాధించింది. ఇప్పటి వరకు ఇదే అత్యధికం కాగా ఇప్పుడు ఆ రికార్డును కూడా ఇంగ్లీష్ జట్టు బద్దలు కొట్టింది. నూట నలభై ఏడేళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఇది మరో రికార్డు.